కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా కాపాడమన్నది సర్కారు బడి నేడు నిలుగన్న ఊరిలోనా. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
అందరికీ నమస్కారం. మీరు ఇక్కడ చూడొచ్చు ప్రతిభా పోటీలు ఈ నడి వేసవిలో మే 5 తారీఖు ఈ ప్రతిభా పోటీలు మరి ఇక్కడ ఉన్న పాఠశాలలందరికీ నిర్వహించడం జరిగింది. అలాగే బడిబాట కార్యక్రమాన్ని అనేక వినూత్న కార్యక్రమాలను నిర్వహిస్తున్న మా మిత్రుడు మరి నిరంతరం మరి పాఠశాలల అభివృద్ధి కోసం తర్వాత అనేక వీడియోలు కూడా ఇంకా చేస్తుంటాడు సమాజం అభివృద్ధి కోసం. అన్న ఎర్రెడ్ల కమలాకర్ రెడ్డి గారు అన్న రావాల్సింది కోరుతున్నాం. మరి ఎందుకు ఈ కార్యక్రమాన్ని నమస్తే అన్న. మరి మీ ప్రతిభా పోటీలు అంటే chess, carroms, drawing, dance, drama, fancy dress అని ఇలాంటి అనేక కార్యక్రమాలు ఇప్పుడు ఆల్రెడీ కార్యక్రమాలు నడుస్తున్నాయి. మరి అన్నగారు చెప్పండి, మరి ఈ కార్యక్రమాలన్నీ మీరు ఇదే కాకుండా బడిబాట అని మామూలుగా ఏప్రిల్ మార్చి నుంచి అన్న స్టార్ట్ చేసిండు, చాలా కార్యక్రమాలు చేసిండు. మరి పిఎంశ్రీ స్కూల్ కింద మరి అనేక వినూత్న కార్యక్రమాలు సార్ ఒక్కడే కాదు అనేక బళ్ళల్లో కూడా మరి ఒక మార్గదర్శిగా ఉన్నాడు. మరి చెప్పాలి అన్నగారు, మరి ఎందుకు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడు? మరి ఇలాంటి ఉపాధ్యాయులు కూడా మరి ఈనాడు అవసరం కూడా. పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెరిగి ప్రభుత్వ పాఠశాలలో రోజు రోజుకు క్రమంగా తగ్గుతున్న క్రమంలో మరి ప్రభుత్వ పాఠశాలల పట్ల కూడా కొంత మంచి అభిప్రాయం తీసుకురావడానికి మరి ఇంత నడి వేసవిలో గత నెల 2 నెలలుగా నిరంతరం కష్టపడుతున్నాడు. మరి చెప్పండి అన్న, ఎందుకు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు? ఈ కార్యక్రమం ఎలా నడుస్తుంది
నమస్తే రమేష్ గారు, చాలా సంతోషం.
చెప్పు.
ఇప్పుడు ఒక విధంగా చెప్పాలంటే ప్రైవేటు పాఠశాలలకు ప్రభుత్వ పాఠశాలకు మధ్య నడుస్తున్న వారిది. అంటే ప్రభుత్వ పాఠశాలలు సరిగ్గా లేవు అనేటటువంటి అపోహ ఏదైతే ఉందో దాన్ని తుడిచిపెట్టి ప్రభుత్వ పాఠశాలలో ఉన్నతమైనటువంటి విద్యా ప్రమాణాలతోటి అత్యున్నతమైనటువంటి స్థాయిలో విద్య అందిస్తున్నామని మనం చెప్పుకోవాల్సిన అవసరము, అలాగే మన ప్రభుత్వ పాఠశాలలు కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. కాబట్టి ఈ విద్యా సంవత్సరంలో మన పాఠశాలలో ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్యను గణనీయంగా పెంచి ప్రైవేట్ స్కూలుకు పోయే వాళ్ళందరినీ కూడా ప్రభుత్వ పాఠశాలకు రప్పించాలనేటువంటి ఒకే ఒక్క ధ్యేయంతో ఇలా వినూత్న కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా బడిబాట అనేది మనం రెగ్యులర్గా చేస్తుంటున్న కార్యక్రమం. ప్రతి సంవత్సరము మనము ఏప్రిల్ మాసంలో బడిబాట చేస్తున్నాం, మే మాసంలో బడిబాట చేస్తున్నాం, జూన్ మొదటి వారం మొత్తం బడిబాట చేస్తున్నాం. అది రొటీన్గా గవర్నమెంట్ వారు ఇచ్చేటువంటి ఒక షెడ్యూల్. అలా కాకుండా మన పాఠశాల మీద సమాజానికి కానీ తల్లిదండ్రులకు కానీ ఒక సదభిప్రాయాన్ని, ఒక మంచి అభిప్రాయాన్ని ఏర్పరచాలంటే మనం ఎప్పుడూ ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల యొక్క అభివృద్ధిలో మనం భాగస్వాములు కావాలి, ప్రజల యొక్క సహకారాన్ని మనం ఎప్పుడు తీసుకుంటూ ఉండాలనే ఉద్దేశంతో ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమం చేద్దామన్న ఆలోచనతోటి అటు జిల్లా విద్యాశాఖ అధికారి గారు, అటు మండల విద్యాశాఖ అధికారి యొక్క సలహా మేరకు ఈ వేసవిలో చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ 4 మండలాల్లో ఉన్నటువంటి ప్రైవేటు మరియు ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల కోసము ఒక ప్రతిభా పోటీ అనే ఒక కాన్సెప్ట్ తోటి మేము ముందుకు వచ్చినాం. ఇందులో మనం చుట్టూ ఉన్నటువంటి 4 మండలాల వాళ్ళు పాల్గొంటున్నారు. మోత్కూరు, అడ్డగూడూరు, ఆత్మకూరు, అలాగే వలిగొండ మండలాలు. ఈ 4 మండలాల్లో మా టార్గెట్ ఏంటంటే ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్యను గణనీయంగా పెంచాలి. Target private schools. Private స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులందరినీ కూడా ఈ పోటీలో పాల్గొనేటట్లు చేసి వాళ్లకు మన ప్రభుత్వ పాఠశాలలో నిర్వహిస్తున్నటువంటి యాక్టివిటీస్ అన్ని కూడా విస్తపరిచి, అరే ప్రభుత్వ పాఠశాలలు ఇంత బాగా ఉన్నాయా, మా ప్రైవేటు పాఠశాలల కంటే ఇంత మంచి యాక్టివిటీస్ చేస్తూ ఉన్నాయా, ఇంత మంచి ప్రభుత్వ పాఠశాల నేను ఎందుకు వదులుకుంటున్నామని ఒక ఆలోచన వాళ్ళలో కల్పించి వాళ్ళందరినీ కూడా ఇన్ని పైసలు పెట్టి ప్రభుత్వ పాఠశాల వాళ్ళందరినీ కూడా ఇన్ని డబ్బులు పెట్టి ప్రైవేట్ పాఠశాలకు ఎందుకు వెళ్ళాలి, సకల వసతులు కలిగినటువంటి ప్రభుత్వ పాఠశాలకు రావచ్చు అని వాళ్ళ అభిప్రాయాన్ని ఏర్పరచడం కోసమే నేను మరియు మా ఉపాధ్యాయ బృందం అందరం కలిసి ఒక యూనిటీగా, ఒక స్ట్రెంగ్త్గా ఈ ప్రోగ్రాం నిర్వహిస్తున్నాం. ఈరోజు 5వ తారీఖు నాడు చాలామంది పిల్లలు, దరిదాపు 50 మంది పిల్లలు వచ్చారు.
పైన వచ్చారు.
50 మంది పైన వచ్చారు. ముఖ్యంగా ఈ 50 మందిలో 70% of the students are private schools. అంటే మేము మా టార్గెట్ అచీవ్ అయింది. ఎవరినైతే ప్రైవేట్ స్కూల్ వాళ్ళని ఈ పోటీల్లో పాల్గొనేటట్లు చేసి వాళ్లకు మన యాక్టివిటీస్ గురించి మోటివేట్ చేసి మన ప్రభుత్వ పాఠశాలల వైపు మలుపుకోవాలంటే మా టార్గెట్ అచీవ్ అయింది మేము అనుకుంటున్నాం. చాలామంది వచ్చారు, వాళ్ళందరికీ పోటీలు వేస్తున్నాం. ఇప్పుడు చెస్ అయిపోయింది, ఇటు క్యారమ్స్ నడుస్తుంది, మధ్యాహ్నం పూట డ్రాయింగ్ and dance కాంపిటీషన్స్ ఉన్నాయి. వీళ్ళందరిలో కూడా first prize, second prize, third prize ఇస్తున్నాం. ఫస్ట్ ప్రైజ్ 1000 రూపాయలు ఇస్తున్నాం, సెకండ్ ప్రైజ్ 715 రూపాయలు ఇస్తున్నాం, అలాగే థర్డ్ ప్రైజ్ కూడా 516 రూపాయలు ఇస్తున్నాం. అలాగే వాళ్లకు ప్రశంసా పత్రాలు మరియు షీల్డ్ కూడా ఇస్తున్నాం. ఏదే ఏమైనప్పటికీ ప్రభుత్వ పాఠశాలలో వినూత్నమైనటువంటి రీతిలో బోధన జరుగుతూ ఉంది. ప్రభుత్వ పాఠశాలలు ఇచ్చేటటువంటి బోధన అందరికీ ఉపయుక్తంగా ఉంది. నిన్నే చూసాం, 10th క్లాస్లో ప్రైవేట్ పాఠశాల కంటే ప్రభుత్వ పాఠశాలలో రిజల్ట్ బాగా వచ్చింది. ముఖ్యంగా మా మోత్కూరు మండలంలో టాప్ వచ్చేసి మన రెసిడెన్షియల్ స్కూల్.
100% రిజల్ట్. ఓకే.
అంటే ప్రైవేట్ పాఠశాలల కంటే కూడా ప్రభుత్వ పాఠశాలలో మార్కులు ఎక్కువ వచ్చినాయి. దట్ వాళ్ళు ఇంకో విషయం ఏంటంటే 8 పాఠశాలలో అన్నీ కూడా 100% వచ్చినాయి. చూడండి, ప్రభుత్వ పాఠశాలలో చాలా చక్కగా విద్య అందుతున్నది. ఈ కాన్సెప్ట్తో మేము ముందుకు వచ్చినాం. ఈ విధంగా మమ్మల్ని అందరినీ ఆదరించి ఇంతమంది పిల్లలు మాలో పాల్గొనడం మాకు చాలా సంతోషంగా ఉందండి.
ఓకే, మొత్తం మీద హైదరాబాద్ నుండి మామూలుగా అన్న హైదరాబాద్లో ఉండి కూడా హైదరాబాద్ నుంచి ఇంత దూరం కూడా ఎండలో రావడం, తర్వాత అన్న ఒక్కడే కాదు వాళ్ళ ఉపాధ్యాయ బృందం కూడా మరి అందరి సహకారంతో అన్న వినూత్నమైన కార్యక్రమాలు అనేక నిర్వహిస్తున్నాడు. జిల్లాలో కూడా అంతకుముందు మంచి ఆర్పీగా పనిచేసిండు, జిల్లా అధికారులతోటి కూడా సత్సంబంధాలు ఉన్నాయి. పూర్తిగా జిల్లాలో ఒక విద్యారంగాన్ని, మరి ప్రభుత్వ విద్యారంగాన్ని ముఖ్యంగా ఒక గాడిన పెట్టడం కోసం, తర్వాత ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయడం కోసం, తర్వాత కొంత ప్రచారం కూడా అవసరం అనే ఉద్దేశంతో అన్న ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడు. సరే, ఏదేమైనా మొత్తం మీద ఈ పాలడుగు ఒక అదృష్టం చేసుకుంది. మరి అన్నలాంటి నిరంతరం పనిచేసే వ్యక్తి, తర్వాత అనేక అంటే టెక్నాలజీ పరంగా లేకపోతే ఇంగ్లీష్ పరంగా అన్నిట్లలో కూడా మంచి నైపుణ్యం ఉన్న వ్యక్తి, తర్వాత అనేక విషయాల పట్ల అవగాహన ఉన్న వ్యక్తి కాబట్టి మరి ప్రజలతో సత్సంబంధాలు కూడా కలిగి ఉండే వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ఈ పాలడుగు గ్రామానికి కూడా అన్న రావడం ఒక అదృష్టం. మరి ప్రజలు కూడా మరి అన్న సేవలను ఉపయోగించుకొని, అలాగే ఇక్కడ ఉన్న ఉపాధ్యాయ బృందం కూడా మంచి సహకారంతో ఉన్నారు కాబట్టి వీళ్ళందరి సేవలను ఉపయోగించుకొని పాలడుగులో ఉన్న ప్రభుత్వ పాఠశాలలకు అందరూ విద్యార్థులను కూడా మరి పంపాలని కూడా నేను కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఖచ్చితంగా ఇంకా మీ అదృష్టం ఏంటంటే మీ మండలంలో పిఎంశ్రీ స్కూల్ ఒకటే అనుకుంటా, మరి అది పాలడుగుకు రావడం మరి మీ పాలడుగు ప్రజల అదృష్టం కాబట్టి ఈ పిఎంశ్రీ స్కూల్లో మీకు చాలా వసతులు కూడా ఉన్నాయి, మరి ప్రభుత్వ సహకారం కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా మీ పిల్లలకైతే ఖచ్చితమైన భరోసా, చదువు, మంచి విద్య అందుతుందనే నమ్మకం అయితే నాకు ఉంది.
ఒకటే.
ఎందుకంటే అనేక పాఠశాలల్లో కూడా మంచి డెవలప్మెంట్ కార్యక్రమాలు నిర్వహించి అక్కడ మంచి ఉన్నత విద్యను, మంచి విద్యను అందించడం జరిగింది కాబట్టి ఇక్కడ పాలడుగులో కూడా మీ పిల్లలకు కూడా మంచి విద్య అయితే ఖచ్చితంగా అందుతుంది. మరి ఈ సందర్భంగా ఇంత నిరంతరం మామూలుగా పాఠశాల అయిపోగానే ఒక నిమిషం కూడా మిగతా ఉపాధ్యాయులు కొన్ని చోట్ల ఉండని పరిస్థితి, మామూలుగా వెళ్ళిపోయే పరిస్థితి. అలాంటిది మరి ఈరోజు బడి లేదు, తర్వాత ఎక్స్ట్రా వర్క్ చేసుకుంటూ కూడా మరి చేస్తున్న ఇక్కడ హెడ్ మాస్టర్తో పాటు మరి ఉపాధ్యాయ బృందం కూడా నేను ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా అభినందన తెలియజేస్తూ, ఇలాంటి ఉపాధ్యాయులను ఖచ్చితంగా సమాజం ప్రోత్సహించాలి, ఉపాధ్యాయులు ప్రోత్సహించాలి, అధికారులు ప్రోత్సహించాలి, అలాగే ప్రభుత్వాలు కూడా మంచిగా పనిచేసే ఉపాధ్యాయులను ఖచ్చితంగా వాళ్ళను ప్రోత్సహించాలి, వాళ్ళకు గుర్తింపు ఉండాలి. తర్వాత సమాజంలో కూడా మరి అందరూ కూడా ఇలాంటి ఉపాధ్యాయులను మనం ప్రోత్సహిస్తే, గౌరవిస్తేనే మరి భవిష్యత్తులో ఇంకా కొంతమంది వీళ్ళ ద్వారా ప్రేరేపితులై మరి అందరూ కూడా మంచి వర్క్ చేయడానికి కూడా ముందుకు వస్తారు. కాబట్టి సమాజం ఆలోచించాలని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మరి అన్నగారికి మరి ఇక్కడ ఉన్న పాఠశాల ఉపాధ్యాయ బృందానికి నా తరపున నేను ప్రత్యేకంగా మరి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ విద్యార్థులు ఆటల పోటీలు జరుగుతున్నాయి. మరి వీళ్ళందరూ కూడా విద్యార్థులు పార్టిసిపేట్ చేసడం జరిగింది. చూడొచ్చు, ఇదంతా కూడా పాఠశాల ఆవరణ కూడా చాలా విశాలంగా, ప్రశాంతంగా అనేక చిత్రాలతో కూడి ఉన్నది.
ఈరోజు ఉదయం 8:30కు మొదలు స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత అందరినీ గ్యాదరింగ్ చేసి అసెంబ్లీ చేసిన తర్వాత డ్రాల్ తీసి 10 o'clock game start చేసాం. ముందుగా చెస్ కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు క్యారమ్ నడుస్తుంది. క్యారమ్స్ అయిపోయిన తర్వాత లంచ్ ప్రొవైడ్ చేసాం. లంచ్ తర్వాత విద్యార్థి అందరికి కూడా డ్రాయింగ్ and dance competition జరుగుతుంది.
ఓకే,
ఈ విధంగా ఏంటంటే మెయిన్ టార్గెట్ ఏంటంటే వేసవిలో పిల్లలు ఉట్టిగా ఉండకుండా వాళ్ళకు ఏదో ఒక యాక్టివిటీ ఉండాలన్న ఉద్దేశంతో మనం ఒక పోటీలు పెడుతున్నామంటే దానికోసం వాళ్ళు ప్రిపేర్ కావటము, దీనికోసం ఎదురు చూడటము, మన ప్రభుత్వ పాఠశాలకు ఆకర్షితం కావడం అనేది మన టార్గెట్ పెట్టుకున్నాం. మేము అనుకున్నట్టుగానే చాలా మంది వచ్చారు. వీళ్ళందరూ కూడా చాలా చక్కగా తమ యొక్క ఆటను ప్రదర్శిస్తున్నారు. మెయిన్ ఏంటంటే మేము ప్రైవేట్ స్కూల్ని టార్గెట్ చేసాము. ప్రైవేట్ స్కూల్ వాళ్ళు చాలా మంది వచ్చారు. దరిదాపు ఇప్పుడు 50 నుంచి 60 మంది విద్యార్థులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా చక్కగా ఆడుతూ ఉన్నారు. అదేవిధంగా ఇంకో కాన్సెప్ట్ ఏంటంటే మా స్కూల్ బిల్డింగ్ ఎలా ఉంది, మా స్కూల్లో క్లాస్ రూమ్స్ ఎలా ఉన్నాయి, అటు ఎల్కేజీ క్లాస్ కానీ ఇటు మిగతా క్లాసులు కానీ ఎంత చక్కగా రూపొందించబోయే టీఎల్ ఎలా ఉందని చెప్పి మేము అనుకుంటున్నాం. మా టీచర్స్ చాలా cooperative, Prashanti madam, Vijaya madam, Rashitha madam and మా వెంకటగిరి సార్, అక్కడ ఆ వెంకటగిరి సారు మాకు మ్యాథ్స్ అసిస్టెంట్ చాలా యాక్టివ్.
madam పేరు?
అలాగే తెలుగు పండిట్ రాములు సారు, వీళ్ళందరూ కూడా మాకు అనునిత్యం నేను ఏదైనా ఒక యాక్టివిటీ తలపెట్టినంటే చేద్దాం సార్ when అంటూ మంచిగా ప్రోత్సహించి పూర్తి సహకారం అందించడం మాకు మంచి టీం దొరికింది. వాళ్ళ ఆ టీం ఉంది కాబట్టి మేము ఇంత ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయగలుగుతున్నాం.
Thank you. మొత్తం మీద ఇక్కడ పిల్లలు ఇప్పటికే చెస్ అవన్నీ ఆటలు జరిగిపోయినాయి.
రష్మిత ఎల్కేజీ ఓపెన్ చేయనా?
తర్వాత ఇప్పుడు వీళ్ళు క్యారమ్ ఆడుతున్నారు. నీ పేరు బాబు? ఏం పేరు? ఏ క్లాసు? ఏ స్కూలు? శ్రీ చైతన్య. ఎలా ఉంది ఈ స్కూలు? ఈ ఆటల పోటీలు ఎలా అనిపిస్తున్నాయి? చాలా బాగున్నాయా? చెప్పండి, మీకు ఎట్లా అనిపిస్తుంది మీ స్కూలు? మీరు మీ పేరు?
నా పేరు మల్లికార్జున అండి.
మీ ఓకే.
పిల్లలకు సమ్మర్లో ఇలాంటి ఆట పోటీలు పెట్టడం ద్వారా పిల్లలు ఎండకు తిరగకుండా మంచిగా ఇంటి దగ్గర ఉండి ఇండోర్ games పెట్టడం నాకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే. మరి మీ పిల్లలు ఏం చదువుతున్నారు?
మా అబ్బాయి వచ్చి third class.
Third class. Okay.
Okay,
అంటే ఈ స్కూలేనా లేక ప్రైవేట్ స్కూలా?
నాలెడ్జ్ కూడా పెరుగుతుంది సార్.
private school. Next time ఇందులోకి పంపిద్దామని చూస్తున్నాము.
Okay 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 okay.
Thank you అండి, చాలా thank you. మా పట్ల ప్రేమ ఉంచాలి, నమ్మకం ఉంచాలి.
మీకు పిఎంఎస్పి స్కూల్ రావడం కూడా చాలా అదృష్టం. తర్వాత మీకు ఎన్నో వసతులు ఉన్నాయి, సార్ మంచి కమిట్మెంట్ టీచరు.
ఓకే సార్, ఓకే.
కాకుండా మీరు అవసరమైతే కొంచెం ట్యూషన్ పెట్టించుకోండి. నా సొంతంగా బడి అయిపోయిన తర్వాత కూడా మీరు ఎంతో కొంత ఒకరిని పెట్టి మీ ఊరు నుంచి కూడా మీ కొంచెం పెద్ద మనుషులు ఉంటారు కదా, వాళ్ళ ద్వారా చందాలు వసూలు చేస్తారు, పేరెంట్స్ నుంచి కూడా కొంత అమౌంట్ వసూలు చేసి ఇక్కడే బడి ఆవరణలోనైనా మీరు
ఇంతకుముందు పెట్టింది సార్, ఇంతకుముందు పెట్టినాం కదా
అవునవును, విద్యా వాలంటీర్ని పెట్టి
అలా అలా చేసుకోండి. మొత్తం మీద మీకు మంచి.
మురళీ సార్ అప్పుడు పెట్టినాం మేము.
ఓకే. ఇంకేమనిపిస్తుంది మీకు మామూలుగా మా ఫీజులు అంటే ప్రైవేట్ స్కూల్కు పోయే వాళ్ళకు మీరు ఏం చెప్పాలనుకుంటారు?
ప్రైవేట్ స్కూల్ తగ్గట్టు మన గవర్నమెంట్ స్కూల్లో కూడా
అంటే కొంచెం సార్ వచ్చినాక కొంచెం మార్పులు చేర్పులు చేసారు, బాగుంది.
ఓకే.
హెచ్ఎం సార్ వచ్చిన తర్వాత స్కూల్ను బాగా మార్పు జరిగింది.
తోలని వాళ్ళకు కూడా తోలాలని ఇంట్రెస్ట్ చేసారు సారు, బాగుంది డెవలపింగ్, చెప్పడం కూడా బాగుంది.
ఇంకా కూడా మీరు కూడా సార్కు సహకరిస్తూ ఇంకేదైనా అవకాశం ఉంటే, అవసరం ఉంటే మీరు అడగండి. సారు ఖచ్చితంగా ఏదో రూపంలో ప్రయత్నం చేసి కూడా మీకు తెప్పిస్తాడు. మీకు ఏమైనా స్టాఫ్లో ఏమైనా మామూలు ఏదైనా పాఠాలు చెప్పకపోయినా సరే, ఇంకేదైనా అయినా కానీ మీరు సార్ దృష్టికి మీరు ఆ దృష్టికి తీసుకురావాలి. తీసుకొస్తే ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలలు బాగుపడతాయి. మామూలుగా అందరం ప్రభుత్వాలతో పాటు తల్లిదండ్రులు మీరు సార్ల సహకారం తీసుకొని మనమే డెవలప్ చేసుకోవాలి మన ఊరు బడిని. ఓకే.
కానీ games పెట్టడం వల్ల నాలెడ్జ్ కూడా బాగా పెరుగుతుంది పిల్లలు.
ఖచ్చితంగా క్రియేటివిటీ ఉంటుంది, చాలా నాలెడ్జ్ అయితే ఇంప్రూవ్ అవుతుంది. ప్రభుత్వ పాఠశాలలో అలాంటి అవకాశాలు ఉంటాయి. అందులో మళ్ళీ ఇలాంటి మంచి బెస్ట్ సార్లు మీకు ఉన్నందుకు, తర్వాత మీకు గవర్నమెంట్ కూడా పిఎంశ్రీ స్కూల్ అనేది జిల్లా మొత్తంలో 5 బళ్ళు ఉన్నాయి.
కానీ ఇంతకుముందు కన్నా ఇట్లా చేయలేదు సార్, ఇప్పుడు చేయడం వల్ల
అందులో మీ పాలడుగు ఎన్నిక కావడం, మళ్ళీ ఇలాంటి సార్ రావడం మీకు రెండు తీర్ల ఒకేసారి జాక్ పాట్ కొట్టినట్టు అయింది. మీ పాలడుకు ఒక విధంగా మంచి అదృష్టం అన్నట్టు, మీరు ఎంతో డబ్బులు ఖర్చు పెట్టకుండా.
ఈ పక్కన మాది పిఎంశ్రీలో నర్సరీ క్లాసు. ఒక్కసారి నర్సరీ క్లాస్ చూడండి,
ఓకే, చూద్దాం సార్ నర్సరీ. ఇది పిఎంశ్రీ స్కూల్ కింద మామూలుగా నర్సరీ ప్రీ ప్రైమరీ సెక్షన్. ఇందులో ఇదేంది తెర?
digital class,
Digital classes. Okay, projector, digital class. ఇక్కడ మొత్తం మీద పిల్లలకు ఇవన్నీ సిట్టింగా?
furniture A to Z, indoor play material, outdoor play material. తర్వాత కింద అంటే సమ్మర్ కాబట్టి మొత్తం కొంచెం పక్కన పెట్టిన అవన్నీ మ్యాట్లు వేస్తాం కింద పిల్లలు కాకుండా.
ఓకే
టీఎల్ఎం మెటీరియల్ చాలా ఉంటుంది, ఇటు రోప్స్ కానీ ఇటు చాలా మెటీరియల్, అంటే మ్యాక్సిమం ఆఫ్ మెటీరియల్ వాళ్ళకు చాలా సరిపోయినంత ఫర్నిచర్ ఉంది, సరిపోయినంత టీఎల్ఎం మెటీరియల్ ఉంది.
ఓకే ఓకే
డిఫరెంట్గా డైలీ ఒక కొత్త దానితో ఒక కొత్త యాక్టివిటీస్ తోటి వాళ్ళకి ఏదో ఒకటి నేర్పిస్తూనే ఉంటాం. మా pre primary instructor Rashmita come once, తను కూడా చాలా యాక్టివ్. ఎంత బాగా అంటే పిల్లలతోటి ఆమె బిగినింగ్ నుంచి KG to PG English medium student, పిల్లలకు బాగా ఇంగ్లీష్ కూడా బాగా నేర్పిస్తుంటుంది.
okay
స్పోకెన్ ఇంగ్లీష్ మేము బాగా టార్గెట్ చేస్తున్నాం పిల్లలకు. వాళ్ళకి తెలుగు మాట్లాడడం కాకుండా ఇంగ్లీష్ పదాలు మాట్లాడడము, ఇంగ్లీష్ రైమ్స్ నేర్పించడము, చిన్న చిన్న ఆల్ఫాబెట్ కానీ లేకపోతే చిన్న చిన్న సెంటెన్స్ కానీ హౌస్ హోల్డ్ సెంటెన్స్ కానీ ఇవన్నీ బాగా నేర్పిస్తున్నాం.
ఓకే. ఇవన్నీ కూడా అంటే టాయ్స్ కూడా చాలా రకాల టీఎల్ఎం కూడా మనం చూడొచ్చు.
చాలా చక్కగా ఉంది. దాదాపు 20 మంది విద్యార్థులు ఉన్నారు మా ఇందులో ప్రీ ప్రైమరీలో 20 మంది విద్యార్థులు ఉంటారు.
ఓకే
వాళ్ళు ఎంత యాక్టివ్గా అంటే మీకు ఇప్పుడు సమ్మర్ కాబట్టి రాలేదు, మీకు చూపిస్తాను. వాళ్ళ యాక్టివిటీ చాలా డిఫరెంట్గా ఉంటాయి, ఇండోర్ అవుట్డోర్ అంతా.
ఓకే
దట్టు ఇంకోటి ప్రత్యేకత ఏంటంటే మాకు ఈ డిజైన్ మొత్తం మేము సొంతగా చేసుకున్నాం. ఏ ఆర్టిస్ట్ లేడు మాకు, మేమే మా సార్ల అందరం కలిసి చేసుకున్నటువంటి. నా పాత్ర ఎక్కువ, మా సార్ల పాత్ర కూడా ఉంటుంది. ఈ డిజైన్ కానీ టీఎల్ఎం కానీ పేస్టింగ్ కానీ అంతా మేమే చేసుకున్నాం, సో ఓన్గా.
ఇంకా అంటే మామూలు పేరెంట్స్ ఇప్పుడు ప్రీ ప్రైమరీ సెక్షన్ గురించి ఏమంటున్నారు సార్? మీరు నిరంతరం గ్రామంలో ఊర్లో తిరుగుతున్నారు కదా, మరి మీ ప్రీ ప్రైమరీ సెక్షన్ గురించి ఏమంటున్నారు పేరెంట్స్?
అవును,
పేరెంట్స్ నుంచి ఎలాంటి స్పందన ఉంది?
మేము ప్రీ ప్రైమరీ యాక్చువల్గా ఏం చేసామంటే అంగన్వాడీ సెంటర్ను మా దాంట్లో కొలాబరేట్ చేసుకున్నాము.
ఓకే.
ఇందులోనే అంగన్వాడీ సెంటర్ కూడా అవతల బిల్డింగ్లో ఉంటుంది. ఈ అంగన్వాడీలో వాళ్ళు ఫుడ్ ఏదైతే ఇస్తున్నారో లెర్నింగ్ మొత్తం మేము ఇస్తున్నాం. అంటే లెర్నింగ్ అంటే కంప్లీట్గా డిఫరెంట్ వేస్లో, అంటే వాళ్ళకు totally English and play method, బయట అవుట్డోరు ఇండోరు. పేరెంట్స్ ఎవ్రీ డే మా దగ్గరికి మినిమం 15 మెంబర్స్ పేరెంట్స్ వస్తారు. 18 మంది పిల్లలు మా దగ్గరికి రెగ్యులర్గా వస్తే అందులో 15 మంది పిల్లలు రోజు వచ్చి మమ్మల్ని కలిసి మాకు అప్పచెప్పిపోతారు. సో మాకు పేరెంట్స్ ర్యాపో ఎక్కువగా ఉంది.
ఓహో.
ఎవ్రీడే వాళ్ళ బాగోగుల గురించి మేము తెలుసుకుంటాం. పిల్లగాడు ఏం చేస్తున్నాడు, పిల్లగాడిని ఎందుకు నిన్న పంపలేదు, కారణం ఏంటి, ఏం చేస్తున్నాడు అని ప్రతిరోజు కూడా వాళ్ళతో ఇంటరాక్ట్ అయిపోయి ఎవ్రీడే వాళ్ళతోటి వాళ్ళ బాగోగులు తెలుసుకుంటున్నాం. కాబట్టి నెక్స్ట్ ఇయర్ ప్రీ ప్రైమరీలో కూడా ఇంకో 20 మంది పెరిగే అవకాశం ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా ప్రీ ప్రైమరీ మీద చాలా అట్రాక్ట్ అయ్యారు.
ఓకే.
ఇక్కడికి వచ్చి చూసి అబ్బా అసలు కార్పొరేట్ స్థాయిలో ఉన్నది క్లాసు, మేము పంపిస్తామని చెప్పి ప్రతి ఒక్కరు వస్తున్నారు. స్టార్ట్ చేసినప్పుడు జస్ట్ 5గురే వచ్చారు. 3 నెలల్లో 20 మందికి వచ్చింది మా టార్గెట్. చాలా చక్కగా పేరెంట్స్ కూడా చాలా కోఆపరేట్ చేస్తారు, అందరు కూడా వస్తున్నారు. మన కొత్త డిఎస్సి వాళ్ళు sir Venkatagiri sir maths
okay.
వెంకటగిరి సార్ చెప్తారా సార్ ఎవరైనా?